ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో ఇప్పుడు ఒక అద్భుతమైన మంత్రం తెలుసుకుందాం. ఈ మంత్రం దీనికి అష్టసిద్ధులు నవనిధులు కావాలనుకుంటారు. నాకు అష్టసిద్ధులు కావాలి గురువు గారు అనేవారు ఈ హనుమత్ మంత్రాన్ని చేస్తే ఖచ్చితంగా 100% ఫలితం ఉంటుంది. ఇది ఎవరైనా ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. అయితే నియమం ఏంటంటే నెలసరి ఉన్నప్పుడు చేయకండి ఆడవారు. ఇది ఒకటే నియమం. మంత్రం వచ్చి హం హనుమతే రుద్రాత్మకాయ హుం ఫట్. మళ్ళీ ఒకసారి చెప్తాను, హం హనుమతే రుద్రాత్మకాయ హుం ఫట్. ఈ మంత్రాన్ని ప్రతిరోజు మీరు మీకు ఓపిక ఉన్నంత వరకు 108 సార్లు నుండి 1008 సార్లు వరకు అనుకుంటుండండి. ఖచ్చితంగా మీకు అష్టసిద్ధులు అనేవి ప్రాప్తిస్తాయి. అంత గొప్ప మంత్రం హనుమతి మంత్రం. నెక్స్ట్ ఇంకొక మంత్రం చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.